వైకుంఠ ఏకాదశి మరియు ముక్కోటి ఏకాదశి రెండు ఒకటేనా? హిందూ సాంప్రదాయంలో అత్యంత పవిత్రమైన రోజుల్లో వైకుంఠ ఏకాదశి కూడా ఒకటి. అయితే చాలామందికి ఒక సందేహం ఉంది, ముక్కోటి ఏకాదశి అన్నా వైకుంఠ ఏకాదశి అన్నా వేర్వేరు పండుగలా అని. అసలు నిజం ఏంటంటే ఈ రెండు పేర్లు ఒకే పవిత్ర దినాన్ని సూచిస్తాయి. ధనుర్మాసంలో వచ్చే శుక్లపక్ష ఏకాదశినే మనం ఈ రెండు పేర్లతో పిలుచుకుంటాం. వైకుంఠ ఏకాదశి అంటే ఈ రోజునే వైకుంఠ ద్వారాలు తెరుచుకొని ఆ శ్రీమన్నారాయణుడు భక్తులకు దర్శనమిస్తాడని అర్థం. ఇక ముక్కోటి అంటే ముక్కోటి దేవతలంతా ఈ పర్వదినాన స్వామివారిని దర్శించుకోవడానికి భూలోకానికి తరలి వస్తారని మన పురాణాలు చెబుతున్నాయి. అందుకే దీనిని ముక్కోటి ఏకాదశి అని కూడా పిలుచుకుంటాం. ఏడాదికి ఇరవై నాలుగు ఏకాదశులు వస్తాయి. కానీ ఈ మార్గశిర లేదా పుష్యమాసాల్లో వచ్చే ఈ ఒక్క ఏకాదశిని మాత్రమే వైకుంఠ ద్వారం తెరిచే విశిష్టత ఉంది. ఈ పవిత్ర ద్వారం గుండా స్వామిని దర్శించుకుంటే జన్మ ధన్యమవుతుందని, మోక్షం సిద్ధిస్తుందని భక్తుల నమ్మకం. ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో వైకుంఠ ఏకాదశి డిసెంబర్ ముప్పైవ తేదీ మంగళవారం నాడు వస్తోంది. ముక్కోటి ఏకాదశి విశిష్టత, ఉత్తర ద్వార దర్శనం వెనుక ఉన్న పూర్తి ఆధ్యాత్మికత రహస్యాలను మీరు తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్లోని పూర్తి వీడియోని తప్పక చూడండి. ఆ వీడియో లింక్ కింద కమెంట్ సెక్షన్లో మరియు ట్యాగ్ చేసి ఉంది. ఈ సమాచారం మీకు నచ్చితే వీడియోను లైక్ చేయండి, మీ వారితో పంచుకోండి. ఇలాంటి మరెన్నో ఆధ్యాత్మికత విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.